ప్రతి చిన్న సందర్భాన్ని ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు మన Tollywood స్టార్ సెలబ్రిటీస్. ఈసారి గొప్ప పండుగ, మన తెలుగు పండుగల్లో పెద్దదైన సంక్రాంతి పండుగని మన Tollywood సినీ సెలబ్రిటీస్ కూడా ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. భోగి మంటలు వేస్తూ కుటుంబ సభ్యులతో ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ అభిమానులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న నేపథ్యం. మరి ఎప్పటి మాదిరిగానే మన మెగా ఫ్యామిలీ మెంబర్స్ ఈసారి సంక్రాంతి సంబరాలని అదరగొట్టేశారు. మెగా ఫ్యామిలీ మెంబర్స్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి బెంగళూరులోని ఫామ్ హౌస్కి చేరిపోయి 2 రోజుల ముందు నుంచే సంక్రాంతి సంబరాలని మొదలుపెట్టేశారు. ఇక ఈ రోజు భోగి పండగ అవడంతో కుటుంబ సభ్యులు అందరూ ఓ చోటకి చేరి భోగి మంటలు వేసుకుంటూ హ్యాపీ భోగి అంటూ విషెస్ని తెలియజేస్తూ ఉన్నారు. మరోపక్క సురేఖ కొణిదెల గారు దగ్గరుండి ఇంట్లోని వాళ్ళందరికీ దోశలు వేస్తున్న నేపథ్యం. అంతేకాదు, మనవరాలు క్లింకారా కొణిదెలతో ఉన్న ఫోటోలు, అదేవిధంగా వైష్ణవ్ తేజ్ పుట్టినరోజు అవ్వడంతో రామ్ చరణ్, ఉపాసనాలు దగ్గరుండి కేక్ కట్ చేయిస్తూ హ్యాపీ బర్త్డే విషెస్ని చెప్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ ఈసారి సంక్రాంతి పండుగని ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మరి మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఓ చోటకు చేరి భోగి సంబరాల్లో మునిగి తేలుతున్న ఆ లేటెస్ట్ క్యూట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.